హాయ్ అండి, అందరికీ నమస్తే. భక్తుడి కోసం బరువు తగ్గిన ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? అది ఎక్కడో లేదండి, మన తెలంగాణలో జోగులాంబ గద్వాల్ జిల్లాలోని అలంపూర్లో ఉన్న ఇటిక్యాల మండలంలో ఉన్న బీచుపల్లి ఆంజనేయ స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి పక్కనే ఉంటుందండి. ఇక ఈ ఆంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారిని పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల గురువైన వ్యాసరాయల వారు ప్రతిష్ఠించారని ఇక్కడ శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో ఉన్న పూజారులండి. ఆనాటి నుండి ఈనాటి వరకు బోయవారే ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయం పక్కనే ఉన్న కృష్ణమ్మ దక్షిణ వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందండి. నది మధ్యలో ఉన్న బ్రిడ్జు, నది దగ్గరలో ఉన్న పుష్కర ఘాట్లతో బీచుపల్లి క్షేత్రం అచ్చం విజయవాడలో ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అసలు స్వామివారు భక్తుడి కోసం ఎలా బరువు తగ్గారో తెలుసుకోవాలంటే మా ఛానల్లో full video ఉందండి, తప్పకుండా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.